దేవుడు ఇజ్రాయేలీలను ఫరో బానిసత్వం నుండి విడిపించిన తరువాత వారి ప్రయాణం అంత సులభంగా సాగలేదు. వారికి ఎదురైన మొదటి పెద్ద అడ్డంకి ఎర్ర సముద్రం. ఒకవైపు ఫరో తన సైన్యంతో వెంటాడుతూ ఉన్నాడు, మరోవైపు దాటడానికి వీలు లేని అగాధమైన సముద్రం. ఆ సమయంలో ఇజ్రాయేలీలు తీవ్రమైన భయంతో నిస్సహాయంగా దేవుని వైపు చూశారు. అప్పుడు దేవుడు తన అపారమైన శక్తిని, కరుణను చూపించాడు. Moses చేతికర్రతో సముద్రాన్ని రెండు పాయలుగా చేసి వారు పొడి నేల మీద నడవటానికి మార్గం చూపాడు. ఇజ్రాయేలీలు సురక్షితంగా అవతలి ఒడ్డుకు చేరుకోగా వారిని వెంటాడుతూ వచ్చిన ఫరో సైన్యం అదే సముద్రంలో మునిగిపోయింది. ఈ అద్భుతమైన సంఘటన మన జీవితాలకు విలువైన పాఠం నేర్పుతుంది. ఈ ఉదంతం మన జీవితంలో ఎదురయ్యే సవాళ్లకు అద్దం పడుతుంది. విశ్వాస జీవితంలో కష్టాలు రావటం సహజం. మనల్ని తప్పుదోవ పట్టించడానికి, బలహీనపరచడానికి సాతాను ఎప్పుడూ కాచుకొని ఉంటాడు. కొన్నిసార్లు ఈ కష్టాలు ఎర్ర సముద్రంలో దాటడానికి వీలు లేనివిగా అనిపిస్తాయి. అయితే ఇజ్రాయేలీల వలె మనం కూడా దేవునిపై దృఢమైన విశ్వాసం ఉంచినప్పుడు ఆయన మన కష్టాలను పాయలుగా చేసి వాటి గుండా సురక్షితమైన మార్గాన్ని సృష్టిస్తాడు. మన సమస్యలను మనమే పరిష్కరించుకోవడానికి ప్రయత్నించకుండా ఆయనపై ఆధారపడటం నేర్చుకోవాలి. ఎందుకంటే ఆయన ఎర్ర సముద్రాన్ని చీల్చిన దేవుడు, మనల్ని ఎలాంటి ఆపద నుండైనా కాపాడగలడు. ఈ సంఘటన కేవలం దేవుని రక్షణకు మాత్రమే కాదు, బాప్తీసం యొక్క లోతైన అర్థానికి కూడా ప్రతీక అని అపోస్తులుడైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రికలో వివరించాడు. ఇజ్రాయేలీలు సముద్రం దాటడం ఫరో బానిసత్వం నుండి విముక్తిని పొందినట్లుగా బాప్తీసం అనేది మన పాప జీవితం నుండి విముక్తి పొంది క్రీస్తులోనికి, కొత్త జీవితంలోకి అడుగు పెట్టడాన్ని సూచిస్తుంది. ఇది కేవలం ఒక ఆచారం కాదు, అది మన హృదయంలో జరిగిన అంతరంగిక మార్పుకు బాహ్య చిహ్నం. బైబిల్లోని కీర్తనలు, నిర్గమకాండంలోని కొన్ని వచనాలు కూడా ఈ బాప్తీస అనుభవాన్ని గురించి తెలియజేస్తాయి. బాప్తీసం తీసుకోవటం అనేది ఒక విశ్వాసి జీవితానికి పునాది వంటిది. అది మనల్ని క్రీస్తు శరీరంలోకి, అనగా సంఘంలోకి కలుపుతుంది. మనం దేవుని బిడ్డలమని, క్రీస్తును మన రక్షకునిగా స్వీకరించామని బాహ్య ప్రపంచానికి ప్రకటించే సాక్ష్యం కూడా ఇదే.
అయితే కేవలం బాప్తీసం తీసుకోవటం ద్వారా మాత్రమే ఎవరు దేవుని రాజ్యానికి వారసులు కాలేరు. విశ్వాసం లేకుండా బాప్తీసం తీసుకున్నా ప్రయోజనం ఉండదు. అందుకే మొదట హృదయంలో క్రీస్తుపై నిజమైన విశ్వాసం కలిగి ఉండాలి. ఆ విశ్వాసానికి ప్రతిస్పందనగానే బాప్తీసం తీసుకోవాలి. దేవునిపై విశ్వాసం ఉంచి ఆయనను అనుసరించే ప్రతి విశ్వాసికి బాప్తీసం అనేది ఒక ముందడుగు. ఎర్ర సముద్రం చీలిక ఘటన మనకు ఒక గొప్ప భరోసాని ఇస్తుంది. అది దేవుని గొప్ప శక్తిని, ఆయన తన ప్రజల పట్ల చూపే అపారమైన కరుణను గుర్తు చేస్తుంది. ఆయన మనల్ని కష్టాల నుండి కాపాడుతాడు, మన జీవితాన్ని నడిపిస్తాడు. ఈ సత్యాన్ని విశ్వసించి ధైర్యంగా ముందుకు సాగడమే నిజమైన విశ్వాసం.